దేవా, నీ సన్నిధిలో నేను ఉన్నాను యేసయ్యా, నన్ను తప్పించండి. అనేక భయముల మధ్య నేను బ్రతుకుతున్నాను, భయము నన్ను వెంటాడుతూ ఉంది. ఇదిగో ఇదిగో అరణ్యములో ఉన్నటువంటి, ఎడారిలో ఉన్నటువంటి, అడవి మధ్యలో ఉన్నటువంటి దావీదును ఎలాగైతే భయముల నుండి తప్పించావో, ఈరోజు నాకు కూడా భయము నా తండ్రి. అప్పులు కట్టలేనేమో అనే భయం, ఇక నా భర్త మారడేమో అనే భయం, పలు రకాలైనటువంటి భయముల మధ్య బ్రతుకుతున్నాను. దేవా, నన్ను బ్రతికించు, నాలో ఉన్నటువంటి భయము అనే వాటి నుండి తప్పించు. రెండవది, కీడు నుండి తప్పించబడాలి. నిజమే కదండి, నీ ఇంటి వాళ్ళే నీ కీడు తలపెడుతుంటారు. నీ కడుపున పుట్టిన నీ కుమారుడే నీకు కీడు తలపెడుతుంటాడు. నీ భర్తే నీ కీడును కోరుకుంటుంటాడు. ఏమ్మా, కీడు కోరుకున్న వాళ్ళు ఎక్కడో బయట ఉండరు, నీ ఇంటిలోనే ఉంటారు, నీ చుట్టుముట్టే ఉంటారు. వారిని నువ్వు గుర్తుపట్టలేవు. ఎందుకంటే నువ్వు ఆశీర్వదించబడుతుంటే, నువ్వు దీవించబడుతుంటే, నువ్వు చక్కగా ఇల్లు కట్టుకుంటే, నువ్వు చక్కగా పొలాలు పంటలు బాగా చేతికొస్తుంటే, నీవు నీ భర్త నీ పిల్లలు బాగా చదివించుకుంటూ ఆ పిల్లలను ఉన్నత చదువులలో చదివిస్తుంటే ఓర్వలేక అసూయ పడుతూ ద్వేషము కుళ్ళు కుతంత్రాలతో కీడు తలపెట్టేవాళ్ళు మన మధ్యలో లేరా? మన ఇంటిలో లేరా? మరి ఆ కీడు నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు రాకూడదంటే నీవు దేవుని యొద్ద ప్రార్థన చేయాలి. యాబేజు దేవుని యొద్ద ప్రార్థన చేశాడండి. యాబేజు అనే వ్యక్తి, దేవా నువ్వు నన్ను ఆశీర్వదించు, దేవా నీవు నా సరిహద్దులను విశాలపరచు, దేవా నీ హస్తము నాకు తోడుగా పెట్టు, ఎందుకంటే నాకు కీడు చేసేవారు నా చుట్టూ ఉన్నారు ప్రభువా, నాకు కీడు చేసేవారు నా ఇంటిలోనే ఉన్నారు ప్రభు, వాళ్ళు ఏ రూపంలో ఉన్నారో నేను గుర్తు పట్టలేనయ్యా. అందుకే నీ పాదాలు పట్టుకొని నేను ప్రార్థిస్తున్నాను, కీడు నా దగ్గరికి రాకున్నట్లుగా కీడు అంతటిలో నుండి నన్ను తప్పించు. మూడవది మూడవది మరణకరమైనటువంటి ఆలోచనలు, మరణకరమైనటువంటి వ్యాధులు, మరణకరణాన్ని సమీపించే సమస్యలు, చావు కోరుకునే ఆలోచనల నుండి నన్ను తప్పించు దేవా. నిజమే, అప్పులు కట్టలేని పరిస్థితిలో చావును కోరుకుంటున్నాను, నాకు ఆ చావు రాకూడదు ప్రభా.
రోగాలు ఎంత చూపించుకున్నా తగ్గడం లేదు, మరి మరణము నా వశమైతే బాగుంటుందా అని కోరుకుంటున్నాను. అలాంటి కోరిక నుండి కూడా నన్ను తప్పించు దేవా, నన్ను తప్పించు దేవా అని దేవుని సన్నిధిలో అడగండి. ఇదిగో ఈ రాత్రి మీతో సూటిగా తేటగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, భయములన్నిటిలో నుండి దేవుడు నిన్ను తప్పించునుగాక. ఎలాంటి భయాల మధ్య బ్రతుకుతున్నారో ప్రతి భయము నీ నుండి తొలగించబడునుగాక. రెండవది, కీడు చేసే నీ ఇంటిలో ఉన్నారేమో, బయట ఉన్నారేమో, ప్రతి కీడు నుండి కూడా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని తప్పించునుగాక. కీడు నుండి దేవుడు తప్పించి క్షేమాన్ని దయచేయునుగాక. అదేవిధంగా మూడవది, మరణకరమైనటువంటి రోగాలు వ్యాధుల నుండి నా ప్రభు నిన్ను తప్పించునుగాక. మరణము నీ నుండి తొలగించునుగాక. మరలా చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, ప్రతి భయము, ప్రతి భయముల నుండి ప్రభు నిన్ను తప్పించునుగాక. కీడుల నుండి దేవుడు నిన్ను తప్పించునుగాక. మరణకరమైనటువంటి వ్యాధులు, ఆలోచనలు అన్నిటి నుండి తప్పించునుగాక. దేవుడు నీకు క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించునుగాక. కృపాక్షేమములు నీ వెంట నడుచునుగాక.